వైసీపీ కీలక నేత, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బూతులతో రెచ్చిపోయిన మాజీ మంత్రి, బూతుల మంత్రి అన్నా కూడా ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఈ గుడివాడికి చెందిన వైసీపీ కీలక నేత కొడాలి నాని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి రెండు సార్లు మెరిసి ఇక హైదరాబాద్ జంప్ అయిపోయినాడు. ఏం చేస్తారు, పెడితే పెట్టుకొని కోర్టులో జైల్లో పెట్టుకుంటారు అని చెప్పేసి తాడేపల్లిలో ఒక్కసారి జగన్మోహన్ రెడ్డిని పలకరించి ఓడిపోయిన తర్వాత ఆ బయటకు వచ్చి మాట్లాడి ఇంక వెంటనే హైదరాబాద్కి జంప్ షిఫ్ట్ అయిపోయినాడు. ఎప్పుడైతే గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి ఆ కేసును డైవర్ట్ చేయాలని ప్లాన్ వేసిన కేసులో వల్లభనేని వంశీని జైలుకు పంపించారో ఇంక అప్పుడే కొడాలి నానికి గుండెపోటు వచ్చేసింది. సరే, నిజంగానే గుండెపోటు వచ్చింది అనుకోండి, హైదరాబాదులో లేని వైద్యం దేశంలో ఏడుంది చెప్పండి? హైదరాబాదులో సామాన్యమైన హాస్పిటల్స్ ఉన్నాయా? ఆఫ్రికా దేశాల్లోని నాయకులు, అధినేతలు సైతం హైదరాబాద్ అపోలో హాస్పిటల్కి వచ్చి ఆపరేషన్ చేయించుకుంటా ఉన్నారు. అలాంటిది హైదరాబాదులో వైద్యులు ముంబైకి వెళ్ళాలని సూచించారంట. సరే, అది కూడా నిజమేననుకుంటే ముంబైలో ట్రీట్మెంట్ అయిపోయిందట, హైదరాబాద్ వచ్చాడట. మరి హైదరాబాద్ వచ్చేసరికి వల్లభనేని వంశీ వీడియోలు, ఫోటోలు ఆ టీవీలో చూసింటాడు. ఇక కొడాలి నాని మీద కూడా అనేక కేసులు ఉన్నాయి. అక్రమ తవ్వకాల కేసులు, గుడివాడలో దాడుల కేసులు, దాదాపు పన్నెండు కేసులు ఉన్నాయి. మరి కొంచెం ఆరోగ్యం సెటరేట్ అయితే మరి ఇంకా కేసులు ఓపెన్ చేద్దాం అనుకుంటే కొడాలి నాని వైద్య సేవల కోసం అమెరికా వెళ్ళబోతా ఉన్నాడు. వైసీపీలో చాలా సీనియర్ నేతలు అయితేనే కలుస్తూ ఉన్నాడు, ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు, లేదంటే ఎవ్వరిని రానివ్వడం లేదు. గుడివాడలో ఇరవై సంవత్సరాల ప్రజలంతా నిన్ను గెలిపించి మంత్రిదా చేస్తే కనీసం ఒక్కన కూడా దగ్గర రానివ్వలేదు. రాబోయే కొద్ది రోజుల్లోనే కొడాలి నాని అమెరికాకి వైద్య సేవల పేరుతో వెళ్ళిపోతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం లుకౌట్ నోటీసులు జారీ చేస్తుందా లేదా తెలియదు. మరి ఒకసారి అమెరికాకు వెళ్తే ఆరు నెలలు ఉండొచ్చు, అక్కడే గోల్డ్ కార్డు కొనుక్కుంటే నలభై మూడు కోట్లు ఖర్చు పెట్టి జీవితాంతం ఉండొచ్చు. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మనం చూస్తూనే ఉన్నాం. సీనియర్ మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ జంప్ అయిపోయాడు. తెలంగాణ ప్రభుత్వం రెండు సంవత్సరాల నుంచి నానా పాటలు పడతా ఉంది అతన్ని ఇండియాకి రప్పించడానికి. సాధ్యం కావడం లేదు. డబ్బుంటే అమెరికాకు పోయినోడు ఇంకెనక్కి రాడు, తిరిగి రాడు. కావాల్సిన సదుపాయాలు అక్కడ ఉన్నాయి. మరి నలభై నలభై మూడు కోట్లు ఈ బూతుల మంత్రికి పెద్ద లెక్క ఏం కాదు, మాజీ మంత్రికి. మరి అక్కడ గోల్డ్ కార్డు కొనుక్కొని అక్కడే ఉండిపోతాడా ఈ ఐదేళ్ళు? మరలా వైసీపీ అధికారంలోకి వచ్చే వరకు కనబడకుండా పోతాడా? లేదు, అమెరికా వెళ్ళి బాగా వైద్య సేవలన్నీ పొంది మూడు నెలల తర్వాత మరలా ఇండియాకి తిరిగి వస్తాడా అనే దాని మీద కొంత క్లారిటీ రావాల్సి ఉంది. క్లారిటీ వచ్చిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం.